నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మద్యం సేవించి వాహనాలు నడిపితే చర్యలు తప్పవు, ఎస్ఐ జగన్మోహన్ రావు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు Kovvur D S P Devakumar, Nidadavolu circle inspector P V G Tilak పర్యవేక్షణలో నిడదవోలు పట్టణ సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన పదమూడు మంది యువకులను పోలీసులు పట్టణంలోని కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా Special Judicial Second Class Magistrate Ajay Kumar యువతలో మార్పు తీసుకొచ్చేందుకు ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు ఫైన్తో పాటు మున్సిపాలిటీ పరిధిలో ఒక పూట కమ్యూనిటీ సర్వీస్ చేయాలని శిక్ష విధించారు. దీంతో పోలీసులు బస్టాండ్, స్టేషన్ సెంటర్, సంత మార్కెట్ నందు వారితో మొక్కలను నాటించి ఆ ప్రాంతమంతా శుభ్రం చేయించారు. పట్టణ S I Jaganmohan Rao, municipal A E Hemanth, కానిస్టేబుళ్లు పర్యవేక్షించారు.
పక్క పక్కనే ఉండకండి, కొంచెం దూర దూరం ఉండి చేయండి. కొంచెం దూరం దూరంగా ఉండి చేయండి అమ్మా, అందరూ దూర దూరంగా ఉండాలి, మరీ దగ్గర దగ్గరకు వద్దు. ఆ చివరికి స్ప్రెడ్ అయిపోండి. ఆ చివర అంబేద్కర్ బొమ్మ గారి అక్కడి వరకు వెళ్ళిపోండి. ఏ బాబు దూరంగా ఉండండి రా, ఒకరికొకరు తగలొద్దు. నువ్వు ఆ చివరికి వెళ్ళిపోమ్మా, బొమ్మ దగ్గరికి వెళ్ళిపోయారు అండి. మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ నరసింహ కిషోర్ గారి ఉత్తర్వుల మేరకు నిడదవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రతిరోజు కూడా మిడ్ నైట్ ఓపెన్ డ్రింకింగ్ చేసేవాళ్ళు కావచ్చు, అలాగే రిఫ్రాఫ్గా మిడ్ నైట్ తిరిగే వాళ్ళ మీద, అలాగే ఈవినింగ్ టైంలో కాలేజీల దగ్గర ఈవ్ టీజింగ్ చేసే వాళ్ళ మీద, ఈ రకమైన వాళ్ళను పికప్ చేసి బెంచ్ పెట్టి కేసు లాగా బెంచ్ కోర్టులో జడ్జి గారి దగ్గర పెడితే జనరల్గా ఫైన్ విధిస్తున్నారు.
దాన్ని ఫైన్ విధించడం వల్ల వీళ్ళు సరైన మార్పు రావడం లేదని చెప్పి వాళ్ళు ఏదైనా మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ, నిన్న దొరికిన నిన్న నిడదవోలు టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొరికిన ఇలా రిఫ్రాఫ్గా తిరిగే వాళ్ళు, ఓపెన్ డ్రింక్ చేసిన వాళ్ళని మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే ఫైన్తో పాటుగా వీళ్ళకి కమ్యూనిటీ సర్వీస్ ఆఫ్ మున్సిపాలిటీ అనే పనిష్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన నిడదవోలు టౌన్లో బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, అలాగే ఆ, కొన్ని కొన్ని ఏరియాలో క్లీన్ అండ్ గ్రీన్ వీళ్ళతో చేయించడం జరుగుతుంది మన మున్సిపాలిటీ అధికారుల పర్యవేక్షణలో. ఈ రకంగా మ్, వీళ్ళకి ఫైన్ మాత్రం ఫైన్ విధించడం కాదు, వాళ్ళలో ఆ, పూర్తి స్థాయిలో మార్పు రావాలనే ఉద్దేశంతో ఈ రకమైన పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళలో దొరికిన మనకు దొరికిన ఈ పదమూడు మందికి కూడా ఈ రకమైన పనిష్మెంట్ ఇచ్చారు. మన సెకండ్ క్లాస్ మేజిస్ట్రేట్ గారు శ్రీ డి అజయ్ కుమార్ గారు ఈ రకమైన పనిష్మెంట్ ఇచ్చారు. సిఐ గారు ఆ, నిడదవోలు అలాగే సమిశ్రగూడెం పోలీస్ స్టేషన్లో పరిధిలో పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ కమ్యూనిటీ సర్వీస్, ఈ మున్సిపాలిటీ సర్వీస్తో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ ఫైన్ కూడా విధించడం జరిగింది. ఈ రోజంతా వీళ్ళతో ఈ రకమైన క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేయిస్తాము.